Please do subscribe to Prajabheri News Channel.
రాష్ట్రపతి పట్ల రాహుల్ గాంధీ వైఖరి, ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పట్ల కాంగ్రెస్ పార్టీ వైఖరి, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న కాంగ్రెస్ పార్టీ వైఖరి, రాజ్యాంగానికి వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్ పార్టీ వైఖరి, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్
వైఖరి ఉపరాష్ట్రపతి పట్ల తీవ్రంగా ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేసే విధంగా ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రవర్తిస్తున్న విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తా ఉన్నాం. అనేక మార్లు ఏదైతే ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి జగదీష్ నడ్డా నడకర్ గారిని అనేక సార్లు ఇబ్బంది పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అవహేళన చేస్తూ ఉంటే రాహుల్ గాంధీ గారు ఫోటోలు తీస్తూ వీడియోలు తీస్తూ ఉన్నారంటే ఈ ప్రజాస్వామ్యాన్ని ఏం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. ఎవరైతే భారత పార్లమెంట్ మీద దాడి చేసిండ్రో వారికి మద్దతుగా తెలియజేస్తున్నటువంటి మీరు ఈరోజు ఏదైతే ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడుతూ ఉంటే సిగ్గేస్తుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే దగ్గర దగ్గర ఆరు వందల నిమిషాల పార్లమెంట్ సమయాన్ని వృధా చేసినటువంటి రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఏదైతే బీసీ అయినటువంటి వారిని బీసీలను అవహేళన అవహేళన చేస్తూ మాట్లాడడం, అవహేళన చేస్తూ ప్రవర్తించడం ఏదైతే ఉందో దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఇలాగనే వారు రాహుల్ గాంధీ గారు ప్రవర్తిస్తే రాబోయే రోజుల్లో కఠినమైన చర్యలకు భారతీయ జనతా పార్టీ ఉపక్రమిస్తుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ప్రజాస్వామ్యవాదులందరూ కూడా దీన్ని ఖండించాలా, ముఖ్యంగా బీసీలందరూ కూడా రోడ్ల మీదకి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
Please do subscribe to Prajabheri News Channel.
రాష్ట్రపతి పట్ల రాహుల్ గాంధీ వైఖరి, ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పట్ల కాంగ్రెస్ పార్టీ వైఖరి, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న కాంగ్రెస్ పార్టీ వైఖరి, రాజ్యాంగానికి వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్ పార్టీ వైఖరి, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్
వైఖరి ఉపరాష్ట్రపతి పట్ల తీవ్రంగా ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేసే విధంగా ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రవర్తిస్తున్న విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తా ఉన్నాం. అనేక మార్లు ఏదైతే ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి జగదీష్ నడ్డా నడకర్ గారిని అనేక సార్లు ఇబ్బంది పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అవహేళన చేస్తూ ఉంటే రాహుల్ గాంధీ గారు ఫోటోలు తీస్తూ వీడియోలు తీస్తూ ఉన్నారంటే ఈ ప్రజాస్వామ్యాన్ని ఏం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. ఎవరైతే భారత పార్లమెంట్ మీద దాడి చేసిండ్రో వారికి మద్దతుగా తెలియజేస్తున్నటువంటి మీరు ఈరోజు ఏదైతే ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడుతూ ఉంటే సిగ్గేస్తుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే దగ్గర దగ్గర ఆరు వందల నిమిషాల పార్లమెంట్ సమయాన్ని వృధా చేసినటువంటి రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఏదైతే బీసీ అయినటువంటి వారిని బీసీలను అవహేళన అవహేళన చేస్తూ మాట్లాడడం, అవహేళన చేస్తూ ప్రవర్తించడం ఏదైతే ఉందో దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఇలాగనే వారు రాహుల్ గాంధీ గారు ప్రవర్తిస్తే రాబోయే రోజుల్లో కఠినమైన చర్యలకు భారతీయ జనతా పార్టీ ఉపక్రమిస్తుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రజాస్వామ్యవాదులందరూ కూడా దీన్ని ఖండించాలా, ముఖ్యంగా బీసీలందరూ కూడా రోడ్ల మీదకి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.